Hello guys, welcome to our channel P N R's green life. ఈరోజు నేను మీకు ఒక అడవిలో దొరికే ఒక పండును పరిచయం చేయబోతున్నాను. అది కొండ జామ పళ్ళు అంటారు మా సైడు. సో ఇవి మామూలుగా ఏ ఏప్రిల్ మే నెలలో మనకు సాధారణంగా ఎక్కువ లభిస్తాయి. ఇవి చూడడానికి సైజులో చాలా చిన్నగా ఉంటాయి. ఒక ప్రత్యేకమైన రుచిని సంతరించుకుంటాయి. తీపి, పులుపు రెండు కలగలిపి చాలా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఈ ఎండాకాలంలో మాత్రమే దొరికే పండు ఇది. సాధారణంగా అడవుల్లో ఎక్కువగా ఉంటుంది. కాకపోతే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను కొన్ని విత్తనాలు తెప్పించుకొని మా మా మిత్రుని ద్వారా కొన్ని విత్తనాలు తెప్పించుకొని తోటలో రెండు చెట్లు వేయడం జరిగింది. మనకు నల్లమల అడవుల్లో కూడా ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. వీటిని కొండ జామ పళ్ళు అంటారు. చిన్నగా బఠానీ సైజు కంటే కొంచెం పెద్దగా ఉంటాయి. కాకపోతే ప్రత్యేకమైన మన రుచిని కలిగి ఉంటాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు సో ఇట్లా గ్రీన్ గ్రీన్ కలర్లో ఉంటాయి. మనకు పండు మాగినాక పూర్తిగా నేరేడు నేరేడు కాయ రంగు అంటే పర్పుల్ రంగులోకి మారుతాయి. ఇవి దాదాపు మాకు చెట్లో పళ్ళు దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయి వచ్చాయి. నిన్న వచ్చిన వర్షానికి గాలికి చాలా పళ్ళు రాలిపోయినాయి. కేవలం పచ్చికాయలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీకు బాగా మాగిన పండు అయితే దాదాపు ఈ రంగులో కనిపిస్తుంది. అది నేరేడు కాయ రంగులో ఉంటుంది. తినడానికి రుచి బాగా ఉంటుందండి. మనము సాధారణంగా ఈ బ్లూ బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ అని వింటుంటాము. అవి మన ప్రాంతంలో సహజంగా పెరిగే చెట్లు కాదు. వాటిని మనం పెంచాలంటే వాటికి ప్రత్యేకమైన శ్రద్ధ అవసరము. అయితే ఇవి బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ వాటికంటే కూడా మంచి రుచికరంగా ఉంటాయి. దీంట్లో తీపి, పులుపు కలపడం వల్ల మనకు ఈ సి విటమిన్, శరీరానికి కావాల్సిన పోషకాలు కూడా చాలా ఎక్కువగా లభిస్తాయి. ఆ బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ అవి మన ప్రాంతంలో పెరిగేటివి కాదు. వాటిని పెంచాలంటే మనకు ప్రత్యేక శ్రద్ధ అవసరము. వాటిని పె కష్టపడి వాటిని పెంచి వాటి ఫలాలను తినే కంటే కూడా ఈ ఇవి రెండు చెట్లు వేసుకుంటే కూడా వాటికంటే రుచికరంగా ఉంటాయి. That maintenance free. మనకేం ఉన్న రెండు చెట్లు చెట్టు విత్తనాలు వేసి వదిలేసామంటే ఎండాకాలంలో మాత్రం ఒక రెండు తల్లు రెండు సార్లు నీళ్లు పోసామంటే చాలు, బాగా పెరిగిపోతాయి ఇవి. మెయింటెనెన్స్ ఫ్రీ, ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. టెంపరేచర్ నలభై ఐదు డిగ్రీలు ఉన్నప్పటికీ ఫ్రూటింగ్ వచ్చి మనకి ఫ్లవరింగ్ వచ్చి సో ఫ్రూట్ బాగా కాస్తుంది. ఇవి దీన్ని తినడం వల్ల మనకు శరీరానికి కావాల్సిన సి విటమిన్ మరియు ఇతర పోషకాలు కూడా బాగా లభిస్తాయి. సో ఈ విధంగా మనము మనకు వేలం వెర్రిగా బ్లూబెర్రీలు, బ్లాక్బెర్రీలు, రాస్బెర్రీలు సో అవి మన ప్రాంతంలో పండవు. వాటి వెంట పడే కంటే మన ప్రాంతంలో లభించే ఇలాంటి చెట్లను పెంచితే మంచిదని నా అభిప్రాయం. Thank you very much.